హాయ్ ఫ్రెండ్స్ అందరికి. భూమిక వాళ్ళైతే మా ఇంటికి వచ్చింది, పిలవంగానే వచ్చిండ్రు. చాలా సంతోషం మాకు. పిల్లలను అందరు కలిసి వచ్చిండ్రు, మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
అవును, అమ్మ వాళ్ళ వీడియోస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అందరైతే సపోర్ట్ చేయండి. మీకు కూడా తెలుసు ఎంత మంచి వీడియోస్ తీస్తున్నారో. పొలం దగ్గరికి వెళ్ళినా, ఇంటి దగ్గర అయినా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి అమ్మ ఛానల్ అయితే. తప్పకుండా అందరైతే సపోర్ట్ చేయండి. అసలు ఇంత మంచి వీడియోస్ ఉన్నాయి, ఈ వయసులో కూడా మంచిగా చేస్తున్నారు వీడియోస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఛానల్ పేరు
Nayini Laxmi Komuraiah.
ఆల్రెడీ మీ అందరూ తెలుసు, ఇది అమ్మ ఛానలే. అందరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, మీ ఫ్రెండ్స్ కి, మీ అందరికైతే షేర్ చేయండి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. అమ్మ చూసుకున్న ప్రేమ అసలు మాటలు అయితే చెప్పలేను, అంత మంచిగా అనిపించింది. ఉన్న కొద్దిసేపు అయినా కానీ ఇంకా ఉండాలనిపిస్తుంది. మీరందరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.